డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం హసన్బాద్ గ్రామంలో సర్పంచ్ నాగిరెడ్డి సతీష్ రావు ఆధ్వర్యంలో పంచాయతీ, రెవెన్యూ సచివాలయం సిబ్బందితో గ్రామస్తులకు మొంథా తుఫాన్ ప్రభావంపై గ్రామస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. పూరి గుడిసెలు, శిథిలావస్థలో ఉన్న ఇళ్లకు తిరిగి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ముందస్తు పునరావాస చర్యలు చేపట్టినట్లు తెలిపారు. సర్పంచ్ మాట్లాడుతూ జెడ్పీపీహెచ్ స్కూల్లో, కమ్యూనిటీ హాల్స్లో ఉండటానికి అన్ని వసతులతో పాటు భోజనాలు ఏర్పాటు చేశామన్నారు. గ్రామస్తులు ఎక్కడికి ప్రయాణాలు చేయకుండా సురక్షితమైన ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలని, పశువులను కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని తెలిపారు. అనంతరం నేల కొరిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సబ్బెళ్ల ప్రసాద్ రెడ్డి, వీఆర్ఓ నరహరిశెట్టి, సత్యబాబు, సచివాలయం, రెవెన్యూ, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారో అక్కడ మీరు వెళ్ళి ఉండొచ్చు సురక్షితంగా. మీ గేదెలు పిల్లలు అందరూ కూడా వెళ్ళండి. మీ భోజనాలు ఏర్పాటు కూడా అక్కడ చేస్తారు. మీ గేదెలు కానీ ఆవులు కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా సురక్షితమైన ప్రాంతంలో తరలించండి. అమ్మ నమస్తే. తుఫాన్ అని చెప్పేసి అది చాలా తీవ్రంగా ఉంది దాని పరిస్థితి, దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన గ్రామ ప్రజలందరూ కూడా ఎవరో కూడా పాకంలో ఉన్న వాళ్ళు అది కూడా ఉండకూడదు. శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్లో కానీ వాటిలో కూడా మీరు ఎవరు కూడా మన హై స్కూల్లో మీకు పునరావాస ఏర్పాటు చేయడం అండి. కాబట్టి ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది అనిపించినా వెంటనే మీరు హై స్కూల్కి వచ్చేస్తే అక్కడ మీకు భోజనాల ఏర్పాట్లు అన్నీ కూడా మన గ్రామ పంచాయతీ తరఫున అన్ని ఏర్పాట్లు మీకు చేస్తాం. దయచేసి ఈ తుఫాను విషయంలో మీరు ఎవరు కూడా పొరుగుర్లు కానీ ఏ ఊరు కూడా వెళ్ళొద్దు, అందరూ ఇంట్లోనే ఉండి మీకు మన హై స్కూల్లో పునరావాస ఏర్పాటు చేశాం కాబట్టి మీరు అక్కడ ఉండ ఉండొచ్చు. మీకు అన్ని వసతులు అన్ని ఫెసిలిటీస్ కూడా మీకు కల్పిస్తాం. దయచేసి ఈ ఈ తుఫాను గురించి మీ పశువులు కానీ అవి కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోండి. తప్పనిసరిగా మీ హై స్కూల్లో అయితే మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం. మీరు అందరూ వచ్చి అక్కడ ఉండండి. ఈ మూడు రోజులు కూడా మీరు ఎలాంటి దూర ప్రయాణాలు కానీ ఎవరు కూడా వెళ్ళనివ్వకూడదని మీకు అందరూ తెలియజేస్తున్నాము. నమస్తే. చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వారు ముందు జాగ్రత్త చర్యలుగా మన గ్రామంలో కూడా పునరావాస వసతులు ఏర్పాటు చేసాం మన హై స్కూల్లోని. ఎవరికైనా ఇబ్బందిగా ఉంది, మేము మా ఇల్లులో శిథిలావస్థలో ఉన్నాయి, మాకు ప్రమాదం జరిగే అనుకుంటే కనుక మేము హై స్కూల్కి వచ్చేయండి. హై స్కూల్లో మీకు రూములు, మంచాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీ భోజనాలు కూడా అవసరమైతే ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు కూడా చేస్తారు మన పంచాయతీ తరఫున. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి మీరు ఇంట్లోనే ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా వీఆర్ఓ గారు కానీ నాకు కానీ సెక్రటరీ గారు కానీ ఇక్కడ సచివాలయం సిబ్బంది కానీ ఎవరు తెలియజేసినా మేము అందరం కూడా అన్నీ అటెండ్ అవుతాం. మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా సరే మేము చేయడానికి అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం మన గ్రామ పంచాయతీ తరఫున. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ.